క్షణాల్లో యామార్చి సెల్ ఫోన్లు మాయం చేయడం, షాపు ఎదుట ఉంచిన ద్విచక్ర వాహనం మాయం కావడం లాంటి వరుసన సంఘటనలతో సతమతమవుతున్న కల్లూరు ప్రజలకి మరో ఉలిక్కి పడే సంఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తి ఏటీఎం కార్డు యామార్చి ఎనభై ఆరు వేల రూపాయలు కాజేసిన వైనం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలోని కటకిందపల్లికి చెందిన గురుమూర్తి నాయుడు స్థానిక సదుము రోడ్డులోని ఇండియన్ బ్యాంక్ ఏటీఎంలో నగదు డ్రా చేయడానికి వెళ్లారు. అక్కడ అదే పనిగా కాచు కూర్చున్న ఓ కేటుగాడు ఆయన్ని ఏమార్చి మాటలతో మభ్యపెట్టి ఆయన వద్దనున్న ఏటీఎం కార్డును అతను కాజేసి పనికిరాని ఏటీఎం కార్డును అతని చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. ఆ కేటుగాడు పీలేరులోని ఓ పెట్రోల్ బంక్లో స్వైప్ చేసి ఎనభై ఆరు వేల రూపాయల నగదును కాజేశాడు. దాంతో ఆ మెసేజ్ డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తి ఫోన్కి వచ్చింది. దీంతో ఆయన తక్షణమే తేరుకుని కల్లూరు ఇండియన్ బ్యాంక్లో సంప్రదించగా మీ నగదు పీలేరులోని ఓ పెట్రోల్ బంక్ వద్ద విత్ డ్రా అయినట్లు వారు సూచించారు. ఆయన స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నిందితుడికి చెందిన సీసీ ఫుటేజ్లో నమోదైన చిత్రాలను విడుదల చేశారు. గుర్తు తెలియని మరియు అనుమానాస్పదంగా తిరిగే వ్యక్తులుంటే తమకు సమాచారం అందించాలని కల్లూరు రక్షక భటులు కోరారు. కాబట్టి మిత్రులారా, మన పక్కనే కేటుగాళ్లు సంచరిస్తుంటారు. తస్మాత్ జాగ్రత్త.